తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు స్వర్గీయ నందమూరి తారక రామారావు జయంతిని రాష్ట్ర వేడుకగా ప్రతి సంవత్సరం మే ఇరవై ఎనిమిదవ తేదీన జరుపుకోవాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడంతో నెల్లూరు జిల్లా కలువాయి మండలం తహసీల్దార్ మండల ప్రజా పరిషత్ కార్యాలయాల నందు ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో మండల తహసీల్దార్ Shyam Sundar Raju, D T Venkateswarlu, E O P R D Ramesh Babu, M V O Seshagirirao, housing A E Akmal, A P O Sunil, senior అసిస్టెంట్లు రమేష్ బాబు, తిరుమలరావు, కార్యాలయ సిబ్బంది పాల్గొన్నారు. అలాగే తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మండల టీడీపీ నాయకులు ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా టీడీపీ కలువాయి మండల అధ్యక్షులు గోనుగుంట వెంకటేశ్వర నాయుడు మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్టీఆర్ ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలను, ఆయన చేసిన సేవలను గురించి తెలిపారు. ఈ కార్యక్రమంలో పెంచలకోన ట్రస్ట్ బోర్డు మాజీ సభ్యులు Challa Raghuramireddy, Rapur A M C vice president Gaddam Kishore Reddy, ఇతర టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నందమూరి తారక రామారావు గారు ఈ రోజుటికి నూట మూడు సంవత్సరాలుగా క్రితం పుట్టడం జరిగింది. పంతొమ్మిది వందల ఎనభై రెండు మార్చి ఇరవై తొమ్మిదో తారీఖున తెలుగుదేశం పార్టీ స్థాపించిన తర్వాత పంతొమ్మిది వందల ఎనభై మూడు మే ఇరవై ఎనిమిదిన ఆ రోజుని ఆ రోజు మహానాడు కార్యక్రమం చేయటం జరిగింది. అప్పటి నుంచి ప్రతి సంవత్సరం మే నెల ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది మూడు రోజులు ఆయన జయంతిని పురస్కరించుకొని మహానాడు కార్యక్రమం తెలుగుదేశం పార్టీ పసుపు పండుగ అనే కార్యక్రమం చేయటం జరిగింది. అందులో భాగంగా ఈరోజు కలువాయి మండలం కలువాయి గ్రామంలో తెలుగుదేశం పార్టీ ఆఫీసులో ఎన్టీఆర్ జయ జయంతి కార్యక్రమం నిర్వహించడం జరిగింది. దీనికి కలువాయి మండలంలో ఇరవై గ్రామ పంచాయతీల్లో అందరూ తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, సీనియర్ నాయకులు, అభిమానులు అందరూ పాల్గొనడం జరిగింది. ఆయన ఇక ఎన్టీఆర్ అంటే ఒక చరిత్ర. సినీ ఫీల్డ్లో ముప్పై మూడు సంవత్సరాలు తిరుగులేని మహారాజులాగా ముప్పై మూడు సంవత్సరాలు సినీ సినీ ప్రపంచాన్ని ఆయన ఏలినటువంటి వ్యక్తి ఎన్టీ రామారావు గారు. ఆయనకి అంత హోదా ఇచ్చినటువంటి ఆంధ్ర ప్రజలకి నేను ఏదైనా సేవ చేయాలి, వాళ్ళకి ఏదైనా మంచి చేయాలనే ఉద్దేశంతో పంతొమ్మిది వందల ఎనభై రెండులో తెలుగుదేశం పార్టీ స్థాపించి అప్పుడు ఎనిమిది నెలల్లోనే పంతొమ్మిది వందల ఎనభై మూడు జనవరి జరిగినటువంటి ఎన్నికల్లో అధికారంలోకి రావటం జరిగింది. అదేవిధంగా ముఖ్యమంత్రి కావటం, దాంట్లో భాగంగా కూడు గుడ్డ గూడు అనే నినాదంతో రెండు రూపాయల కిలో బియ్యం, పక్కా గృహాలు, జనతా వస్త్రాలు, ఈ మూడు నినాదాలతో ఆయన అధికారంలోకి రావటం జరిగింది. అదేవిధంగా ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన ఇచ్చిన వాగ్దానాలన్నీ నెరవేర్చడం జరిగింది. ఇది ఆ రోజు ఉన్నటువంటి రాజకీయ శూన్యతని తెలుగుదేశం పార్టీ పూర్తి చేయటం, అదేవిధంగా ఢిల్లీలో ఎవరో ఆ రోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది, ముఖ్య ఎమ్మెల్యేలు ముఖ్యమంత్రిని ఎన్నుకునేది మామూలుగా సాంప్రదాయము. ఆ సాంప్రదాయం కాకుండా అధిష్టానం ఎవరిని ఎవరి పేరు చెప్తే వాళ్ళు ముఖ్యమంత్రిగా ఎన్నుకోవటం, అటువంటి సాంప్రదాయానికి తెరదించి ఎన్టీ రామారావు గారు తెలుగు ప్రజలకు అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు రెండు జోడెద్దుల్లాగా పరిగెత్తించడం జరిగింది. ఆయన మరణానంతరం తెలుగుదేశం పార్టీ అధినేతగా ఆయన అల్లుడైనటువంటి చంద్రబాబు నాయుడు గారు పార్టీ పగ్గాలు చేపట్టి ఇప్పటికి మూడు సార్లు ముఖ్యమంత్రి అవటం జరిగింది. అదే పందాన ఆయన చూపిన దారిని అందరూ కూడా ఈరోజు ఇక్కడ ఉండే వాళ్ళందరం కూడా మేము తెలుగుదేశం నాయకులు అని చెప్పుకునే దానికి మాకందరికి అవకాశం ఇచ్చింది ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టిన దానివల్లేను. అందువల్ల ఆ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కూడా అదే పందాన్ని నడిపి నడుస్తూ దానికి రాష్ట్రానికి అభివృద్ధి పదంలో నడిపించుతూ ఈ అనేక సంక్షేమ కార్యక్రమాలు పూర్తి చేయటం జరిగింది. ఇంకా కూడా కొన్ని కార్యక్రమాలు చేయాల్సినవి ఉన్నాయి. అవి కూడా తొందరలో నిన్న మహానాడులోనే ఆగస్టు పదిహేను ఉచిత బస్సు, రేపు జూను స్కూల్ తెరిచే ముందు రోజే తల్లికి వందనం కార్యక్రమం, అదేవిధంగా రైతు భరోసా కేంద్ర ప్రభుత్వం మూడు విడతల్లో ఇస్తున్నది. అదే మూడు విడతలకి రాష్ట్ర వాటా కూడా కలిపి అందరికి ఇస్తామని చెప్తున్నారు. అదేవిధంగా అనేక రోడ్లు రోడ్లు వస్తే మొన్న చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయ్యేసరికి రోడ్లు అస్తవ్యస్తంగా ఉన్నాయి, అన్ని గుంతలతోనే ఉన్నాయి. అవన్నీ గుంతలు పూడ్చేదానికి యుద్ధ ప్రాతిపదికన రాష్ట్రంలో గుంతల రహిత రోడ్లని తయారు చేయడం జరిగింది. ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, ఎన్నో కంపెనీలు క్యూ కడుతున్నాయి. అవన్నీ వస్తే ఈ ఐదు సంవత్సరాలకి మన రాష్ట్రం సర్వతోముఖాభివృద్ధిగా అభివృద్ధి చెందుతుందని ఈ ఈ.